Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు రెసిపీ అయితే చింతచిగురు పప్పు. ఇది మా స్టైల్లో ఎలా చేసుకుంటామని మీతో వీడియో రూపంలో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక 2 కప్పుల కందిబ్యాళ్ళు తీసుకున్నాము, కాలు కిలో చింత చిగురు, మామిడికాయ, ఎర్రగడ్డ, టొమాటోస్, వెల్లుల్లి, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, చారుపొడి. ఈ చారుపొడి అయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఈ రెసిపీ కూడా, ఈ ప్రాసెస్ మొత్తం మీకు త్వరలో షేర్ చేసుకుంటాను, చారుపొడి ప్రాసెస్. అందరూ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు కూడా ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మేము ఇంకా కొత్త కొత్త రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాం. ఫస్ట్ అయితే కందిబ్యాళ్ళు బాగా 2 to 3 times wash చేసేసుకోండి వాటర్తో. నెక్స్ట్ ఫిల్టర్ వాటర్ ఒక 3 గ్లాసెస్ వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా ఇవన్నీ చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ముందే రెడీగా పెట్టుకున్నాము, అవన్నీ కుక్కర్లోకి వేసేసుకోండి వాటర్లోకి. ఈ మామిడికాయకు తోలేం పైన తోలు తీయని అవసరం లేదు. వెల్లుల్లిపాయలు అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోండి, లేదంటే కొన్ని లైట్గా, ఎందుకంటే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట వెల్లుల్లిపాయలు వేసుకుంటే. కొన్ని వేసుకోండి ఇష్టం లేని వాళ్ళైతే, ఎందుకంటే చింత చిగురు పప్పులో టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉప్పు, కారం, చారుపొడి, పసుపు. ఉప్పు కారం అనేవి మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. మీకు పులుపు చింతపండు చింత చిగురు బాగా దొరుకుతుంది అంటే కనుక చింత చిగురుతోనే పులుపు సరిపోయినంత వేసుకోండి. ఈ మామిడికాయ అనేది ఆప్షనల్, అది కూడా ఏమంటే మామిడికాయ వేస్తే పులుపు బాగుంటుంది. చింత చిగురు అంటే పులుపు కదా, ఇప్పుడు వచ్చే చింత చిగురు పులుపు ఉండడం లేదు. ఇంకా అది కొద్దిగా హీట్ అయ్యే లోపల మనం చింత చిగురు బాగా వాష్ చేసుకుందాం, క్లీన్ చేసుకుందాం. ఎందుకంటే మనమేం చెట్టు మీద నుంచి తుంచుకొని రాము కదా చింత చిగురుని, మనం అసలే ఓసిడి క్యాండిడేట్స్ అనమాట. ఒకసారి వాష్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆకు మగ్గిన తర్వాత వాటర్ చూసుకొని వేసుకోండి. వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 to 6 whistles రానియండి, ఎక్కువ ఉడకనీయకుండా. 5 to 6 whistles వచ్చేసానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ప్రెషర్ అంతా అయిపోయినాక ఇంకా తీసి చూడండి. వాటర్ ఎలా ఉంది, ఎక్కువ ఉంటే గరిటెతో బౌల్లో తీసేసుకొని పక్కన ఒక స్టవ్ మీద పెట్టేసేయండి సిమ్లో మరిగేంత వరకు. కొద్దిగా మరిగిన తర్వాత యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకా పప్పు ఈ మేము వేసిన వాటర్ అయితే సరిపోయినాయి. ఇంకా పప్పు బాగా ఉడికిపోయింది, ఎనిపేసుకుందాం పప్పు గుత్తితో. ఎక్కువ పేస్ట్లా కాకుండా ఇట్లా ఆకులన్నీ బాగా మెత్తగా అయిపోయేంత వరకు ఎనిపేసుకొని ఇంకా తిరువాత పెట్టుకుందాము.
తిరువాత పెట్టుకోవడానికి ఒక గిన్నె, స్టీల్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేయండి. మేమైతే గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేసాం ఫ్రెండ్స్. సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేసే వాళ్ళైతే అది 2 టేబుల్ స్పూన్స్ గ్రౌండ్నట్ ఆయిల్ అంటే 5-6 టేబుల్ స్పూన్స్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసినా కూడా ఈ 2 to 3 table spoons వేసేది ఒకటే, 5-6 టేబుల్ స్పూన్స్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసేది ఒకటే. టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి ఒకసారి. గ్రౌండ్నట్ ఆయిల్తో టేస్ట్ ఎలా ఉంటుందనేది మీరు కూడా తెలుస్తుంది మీకు కూడా. ఇంకా ఈ తిరువాతకైతే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక 3, కరివేపాకు కొద్దిగా ఎక్కువనే వేయండి, టేస్ట్ ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఎర్రగడ్డ, వెల్లుల్లి చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. కొత్తిమీర కూడా తిరువాతలో వేద్దాము, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొత్తిమీర లాస్ట్లో వేద్దాము. ఇంకా తిరువాత రెడీ అయిపోయింది అన్నప్పుడు వేద్దాము. సన్నగా చాప్ చేసి పెట్టుకోండి సైడ్లో. ఇంకా కొద్దిగా ఆవాలు, జీలకర్ర చిటపట అంతాని ఇంకా ఈ ఎర్రగడ్డ, వెల్లుల్లి వేసి ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ చింత చిగురు పప్పు కాంబినేషన్ ఇంకా ఎవరెవరు ఏ కాంబినేషన్లో ఇష్టపడి తింటారో కామెంట్ చేయండి. మేమైతే చింత చిగురు పప్పు, అన్నం, నెయ్యి, ఆవకాయ, ఇంకా లేదంటే చింత చిగురు పప్పు రాగి ముద్ద, ఇంకా జొన్న రొట్టె చపాతీలోకి. నాకు ఇష్టమైనదంటే చింత చిగురు పప్పు, అన్నము, మామిడి పండు, అదే బంగినపల్లి మామిడి పండు నంచుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి, బాగా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా ఇది లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది తర్వాత. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఒక 2-3 సార్లు గరిటెతో తిప్పేసుకుంటే అది మగ్గుతుంది కదా ఆయిల్లో. ఆయిల్లో కొత్తిమీర ఫ్రై అయిపోతానే ఇంకా పప్పు యాడ్ చేసుకుందాం. నేనేమంటే ఒక హ్యాండ్తో ఈ మొబైల్ పెట్టుకొని ఈ వీడియో షూట్ చేస్తున్నాను, అందుకని కాలేదనమాట. మీరు ఇట్లా తిరువాత అయిన తర్వాత పప్పు యాడ్ చేస్తానే మూత పెట్టేసేయండి. ఒక 1 మినిట్, ఒక ఫ్యూ సెకండ్స్ అనమాట మూత పెట్టేసేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. నాకేమంటే ఇంకా మా ఆయన తిరువాత మొత్తం అయిపోయినాక అప్పుడు మొబైల్ తీసుకున్నారు, ఏది నేను హెల్ప్ చేస్తా అని. అప్పటికే తిరువాత అంతా రెడీ అయిపోయింది. ఇంకా నేనేం అట్లా మూత వేయలేదు, మీరైతే మూత పెట్టేసేసుకోండి. మొత్తం కలిపేసుకొని ఇంకా వేడి వేడి పప్పు అయితే రెడీ అయిపోయింది. మాకు కూడా లంచ్ టైం అయితే అయ్యింది. వేడి వేడి పప్పు, అన్నం, ఆవకాయ, నెయ్యి, బంగినపల్లి మామిడి పండు నంచుకొని మేము కూడా లాగిచ్చేస్తాం. మీరు కూడా బాగా ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సమ్మర్ సీజన్ అయిపోతుంది కదా, చింత చిగురు పప్పు చేసుకొని తినండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. Till then bye.